శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నాచారం. ఈరోజు అనుకోకుండా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి నాచారంలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి వచ్చాము. మా ఛానల్ని చూస్తున్నవారు, లైక్ చేస్తున్నవారు, సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ కూడా కృతజ్ఞతలు. ఇప్పటివరకు మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో, ఈ వీడియో మీరు ఈ ఛానల్ని తొలిసారిగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ దేవాలయాన్ని కూడా మీరు తొలిసారిగా పూర్తిగా చూడవచ్చు. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఇక్కడ ఈ దేవాలయం యొక్క ధ్వజస్తంభం. దీని పక్కనే మెట్లు ఉన్నాయి. మెట్ల మార్గం నుండి ఈ గిరి ప్రదక్షిణ మార్గం ఇది. ఇక్కడ మెట్లు పైనుంచి ఆ చుట్టూ కొండ చుట్టూ కూడా ప్రదక్షిణ చేసే అవకాశం ఉంటుంది. ఈ దేవాలయము ఎంతో విశిష్టత కలిగినటువంటిది, స్వయంభూ దేవాలయము. ఈ దేవాలయము రెండవ యాదగిరిగుట్టగా కూడా పిలువబడుతుంది. ఈ దేవాలయ ప్రాంగణం నందు శివుడు, దత్తాత్రేయుడు, రాముల వారి ఉపదేవాలయాలను కూడా దర్శనం చేసుకోవచ్చు. మా వీడియోస్ చూస్తున్న వారు ఒకటి ఇక్కడ ఈ దేవాలయాలు మీరు చూపిస్తున్నటువంటి దేవాలయాలు ఎక్కడ ఉన్నాయి, వాటి ఎలా పోవాలి అనేది కూడా కోరటం జరిగింది. వారి కోసం ఇక్కడ ఈ దేవాలయము హైదరాబాద్ నుంచి మేడ్చల్, హైదరాబాద్ నుంచి వెళ్ళే వాళ్ళైతే హైదరాబాద్ టు మేడ్చల్, మేడ్చల్ నుంచి నాచారం అండి. మేడ్చల్ నుంచి మనోహరాబాద్ వస్తుంది నెక్స్ట్. దాని తర్వాత పోతురాజుపల్లి కమాన్ ఉంటుంది. కమాన్ నుంచి తూప్రాన్ వెళ్ళేటటువంటి రోడ్డు, అక్కడి నుంచి ఒక 4-5 కిలోమీటర్స్ పరిధిలో నాచారం లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి చేరుకోవచ్చు. ఈ దేవాలయం నందు నిత్య అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ప్రస్తుతం 50 మందికి సరిపడా అన్నప్రసాదము వితరణ అనేది జరుగుతుంది. ఈ నిత్య అన్నదాన కార్యక్రమంలో ఒక చిన్న మార్పులు కూడా చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతము ఒక 200 మందికి సరిపడే విధంగా ఏర్పాట్లు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. Trishul Bhakthi TV ప్రేక్షకులకు ఒక మనవి, మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో నచ్చినటువంటి వీడియోస్ మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్లో వీడియో వెలువడిన వెంటనే మీ మొబైల్ నందు ముందుగా నోటిఫికేషన్గా రావాలి అని అనుకుంటే సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని మాత్రం ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఇది దేవాలయం యొక్క గర్భగుడి ఎంట్రీ. పక్కనే శ్రీ సత్యనారాయణ స్వామిని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇది సత్యనారాయణ స్వామి దేవాలయం. శ్రీ సీతారామచంద్ర స్వాముల వారి దేవాలయం కూడా దర్శనం చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి నాచారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము గర్భగుడిలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని కనులారా వీక్షించండి. Trishul Bhakthi TV వారి దేవాలయ దర్శనయాత్ర కార్యక్రమం ఖర్చుల కోసం సహకరించదలిచిన దాతలు ఈ కింద స్క్రోల్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా నగదు పంపి ఈ కార్యక్రమము విజయవంతం చేయుటకు సహకరించగలరు. ధన్యవాదాలు.